నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ప్రస్తుతం అస్థిరమైన వాతావరణ పరిస్థితులు ఉన్నాయి. ఈ వాతావరణ పరిస్థితులు శుక్రవారం ఉదయం వరకు కొనసాగుతాయని చెప్పి వాతావరణ శాఖ తెలిపింది. వివరాల్లోకి వెళితే కువైట్లో శుక్రవారం ఉదయం వరకు దుమ్ముతో కూడిన వాతావరణ పరిస్థితులు మరియు అధిక తేమ కొనసాగుతూ ఉందని చెప్పి వాతావరణ శాఖ తెలిపింది. కువైట్ దేశం ఉపరితల అల్పపీడన వ్యవస్థ ప్రభావంతో వేడి తేమతో కూడిన గాలి గంటకు యాభై కిలోమీటర్ల కంటే ఎక్కువ వేగంతో బలమైన ఆగ్నేయ గాలులు వీస్తాయని చెప్పేసి వాతావరణ శాఖ తాత్కాలిక డైరెక్టర్ దరార్ ఆల్ అలీ గారు తెలిపారు. గాలులు అర్ధరాత్రి వరకు కొనసాగుతాయి. ముఖ్యంగా బహిరంగ ప్రదేశాలలో దృశ్యమానత తగ్గిస్తూ ఉందని చెప్పేసి సముద్రంలో అలలు ఆరు అడుగుల కంటే ఎక్కువ ఎత్తుకు ఎగసిపడతాయని తెలిపారు. అలాగే వాతావరణం పగటిపూట వేడిగా మరియు సాపేక్షంగా తేమగా ఉంటుందని, రాత్రిపూట తీర ప్రాంతాలలో తేమ స్థాయిలు ఎక్కువగా ఉంటాయని చెప్పి అంచనా వేయబడింది. ఋతువ అంటారు కదా, గాలిలో తేమ ఎక్కువైపోయినప్పుడు ఋతువ వస్తాదని చెప్పి ఆయన వెల్లడించారు. మరి మీ యొక్క ప్రాంతాలలో వాతావరణం ఎలా ఉందని చెప్పి కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రస్తుతం పగటిపూట గరిష్ట ఉష్ణోగ్రతలు ముప్పై తొమ్మిది నుంచి నలభై మూడు డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదవుతూ ఉంటే, కనిష్ట ఉష్ణోగ్రతలు ఇరవై ఎనిమిది డిగ్రీల నుంచి ముప్పై డిగ్రీల సెల్సియస్కు ఉంటాయని చెప్పి అంచనా వేశారు. ప్రస్తుతం ఎవరైనా సరే వాతావరణానికి సంబంధించిన సమాచారం తెలుసుకోవాలంటే కానీ డిపార్ట్మెంట్ యొక్క అధికారిక ప్లాట్ఫామ్లు మరియు ప్రభుత్వ సాహెల్ యాప్ ద్వారా సమాచారం తెలుసుకోవాలని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే విపరీతమైన ఎండలు ఉన్నాయి. గరిష్ట ఉష్ణోగ్రతలు వాతావరణ శాఖ నలభై మూడు డిగ్రీలని చెబుతూ ఉన్నా కానీ దాదాపు కువైట్లో చూసుకుంటే యాభై డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు అయితే చేరుకున్నాయి. మరి మీ ప్రాంతాలలో ఉష్ణోగ్రతలు ఎలా ఉన్నాయని చెప్పి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.